నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అవసరమయ్యే పుస్తకాలను అందుబాటులో ఉంచడానికి ములుగు జిల్లా కేంద్రంలో జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. ఆ తర్వాత జిల్లా కేంద్రంలోని నూతన డీసీసీ బ్యాంకును ప్రారంభించారు ఆమె. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ త్వరలోనే జిల్లా గ్రంథాలయాన్ని ఆధునీకరిస్తామని తెలిపారు. అలాగే డీసీసీ బ్యాంకు ద్వారా రైతులకు అతి తక్కువ వడ్డీలకే పంట రుణాలు అందిస్తారని, రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. రేషన్ కార్డు రాని వారు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలని, అర్హులందరికీ రేషన్ కార్డు ఇస్తామని సీతక్క చెప్పారు.
గ్రంథాలయ ఆధునీకరణ చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక గ్రంథాలయ చైర్పర్సన్ రవిచంద్ర గారి అధ్యక్షతన, అదేవిధంగా ముఖ్య అతిథిగా మా లైబ్రరీ రాష్ట్ర చైర్మన్ గారు రియాజ్ గారితో కలిసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు జ్ఞానాన్ని అందించాలంటే ఖచ్చితంగా ఊరూరా కనీసం మండల హెడ్ క్వార్టర్లైనా గ్రంథాలయాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవశ్య ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే విద్య లేకుంటే మనం ఏం సాధించలేం. మినిమం ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమైనా కూడా మెటీరియల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మెటీరియల్ అందించడం, అదేవిధంగా సౌకర్యాలు కల్పించడం కోసం గ్రంథాలయాన్ని ఓపెనింగ్ చేయడంతో పాటు నూతన డిసిసిబి బ్యాంక్ మన ములుగు ఏరియాలో ఏర్పాటు చేయడం జరిగింది.